ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. దేవుడు బైబిల్ గ్రంథంలో అనేకమైన విషయాలు మన కోసం రాసించాడు కదా. అయితే దేవుడు రాయించిన బైబిల్లో భార్యాభర్తలను గూర్చి దేవుడు ఏం చెప్తున్నాడో ఈ వీడియోలో చూసేద్దాం. మొదట భర్తను గూర్చి, భర్తకు వాక్యం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడో తెలుసుకుందాం. ఎఫెసీయులకు ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో పురుషులారా మీ భార్యలను ప్రేమించండి అని చెప్తున్నాడు. అలాగే సామెతలు ఐదో అధ్యాయం పద్దెనిమిదో వాక్యంలో భార్య యందు సంతోషించాలి అని చెప్తున్నాడు. అలాగే మలాకి రెండవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో మీ భార్య విషయంలో విశ్వాసఘాతకులుగా ఉండకూడి అని చెప్తున్నాడు. అలాగే ఒకటవ పేతురు మూడవ అధ్యాయం ఏడవ వాక్యంలో భార్య బలహీనమైన ఘట్టమని ఎరిగి భార్యను సన్మానించి అంటే గౌరవించాలి అని చెప్తున్నాడు. అలాగే ఎఫెసీ ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మూడు వాక్యాలలో భార్య భర్తలు ఏక శరీరమై ఉన్నారు కాబట్టి సొంత శరీరము వలె భార్యను ప్రేమించాలి అని చెప్తున్నాడు. అలాగే కొలసి మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యంలో భార్యలను నిష్ఠూర పెట్టకుడి అని చెప్తున్నాడు. భర్తలను గూర్చి దేవుడు చెప్పిన మాటలను విన్నారు కదా. అయితే చాలా మంది భర్తలు కుటుంబాల పట్ల బాధ్యతలు లేక త్రాగుడుకు, వ్యసనాలకు బానిసలుగా మారి కుటుంబాలలో నెమ్మదిని, శాంతిని కోల్పోతున్నారు. సరే, ఇప్పుడు భార్యలను గూర్చి భార్యలకు దేవుడు చెప్తున్న మాటలను చూద్దాం. ఎఫెసీ ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యంలో స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఎఫెసీ ఐదవ అధ్యాయం ముప్పై మూడవ వాక్యంలో భార్య తన భర్త యందు భయము కలిగి ఉండాలని చెప్తూ ఉన్నాడు. ఒకటవ కొరింథీయులు పద్నాలుగో అధ్యాయం ముప్పై ఐదవ వాక్యంలో భార్య ప్రతి విషయంలోనూ భర్తను అడిగి నిర్ణయం తీసుకోవాలని చెప్తున్నాడు. తీతుకు రెండవ అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాల్లో భార్య భర్తను ప్రేమించేదిగా ఉండాలి అని చెప్తున్నాడు. సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో భర్తకు మేలు చేసేదిగా ఉండాలి, కానీ కీడు చేసేదిగా ఉండకూడదు అని చెప్తున్నాడు. అలాగే సామెతలు పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనంలో యోగ్యురాలైన భార్య తన పెనిమిటికి కిరీటం లాంటిది, ఎంతో గొప్ప విషయం కదా. స్నేహితులారా, భార్యకు దేవుడు చెప్పిన విషయాలు విన్నారు కదా. అయితే దేవుడు ఎవరిని తక్కువగా చూడలేదు. దేవుడు ఎవరికి ఇవ్వవలసిన యోగ్యతను వారికి ఇచ్చాడు. కానీ ఈ రోజుల్లో మన ప్రవర్తన ద్వారా దేవుని పిల్లలుగా మనం కలిగి ఉండవలసిన లక్షణాలను మనం కలిగి ఉండకపోవటం వలనే కుటుంబాలలో ప్రేమ, సమాధానం, నెమ్మదిని కోల్పోతున్నాం. దేవునిని ప్రేమించే ప్రతి ఒక్కరూ ఎలా బ్రతకాలో, ఎలా ఉండాలో దేవుడు చెప్పాడు. ఒక స్త్రీగా, దేవుని బిడ్డగా నేను భార్యలకు చెప్పే విషయం ఏమిటంటే, మనము మన భర్తలను ప్రేమించుదాం, వారికి లోబడదాం. ఎందుకంటే అది దేవుని చిత్తమై ఉన్నది కాబట్టి దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి అనుకుంటున్న మనము మొదట మన నుంచే ఆయన చిత్తాన్ని ప్రారంభించుదాం. స్నేహితులారా, ఈ వీడియోని చూసినటువంటి మీరు ఇక నుంచి కుటుంబాలలో కలహాలు లేకుండా, గొడవలు లేకుండా ప్రేమ, సమాధానం, సంతోషం కలిగి జీవించులాగున దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.